చూసా. నా ఆలోచనలు టెలిపతి ద్వారా షేర్ అవుతున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఆవలిస్తే పేగులు లెక్క పెడతాను అన్నట్టు, అంటే నా పేగులు లెక్క పెట్టారేమో అన్నట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏది బటర్ఫ్లై థియరీగా ఇది ఒకటి చూసాం, నాన్నకు ప్రేమతో, జూనియర్ ఎన్టీఆర్. అంటే అందులో ఎగ్జాంపుల్ అంటే అది అందులో వేరేగా చూపెట్టారు. మామూలుగా నేను ఎలా నా ఫ్రెండ్తో చెప్పేవాడిని, మామూలు మేము ఎక్కడైనా వెళ్తుంటాం ఒక పని ముగించాలని, మధ్యలో ఎవరో డిస్టర్బ్ చేస్తారు, మాట్లాడిస్తారు, లేదా ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, ఆగుతుంది, అక్కడ పని కొంచెం లేట్ అవుతుంది. దాంతో అది ఒక బటర్ఫ్లై థియరీగా అక్కడ పని లేట్ అయ్యి అక్కడ ఇంకేమో రియాక్షన్, అక్కడ జరిగే పని ఇంకోలా రియాక్ట్ అవుతుంది. అంటే బటర్ఫ్లై థియరీ ఇది ఎప్పుడో చెప్పా. అంటే అది ఇదేంటి అంటే నేను షాకింగ్ అయ్యాను. నా ఫ్రెండ్ చెప్పే వరకు ఇదేంట్రా ఇది కొంచెం ఆల్మోస్ట్ రిలేటెడ్ గా ఉంది కదా అని అన్నారు. నేను అది మళ్ళీ ఇంకొకటి ఇది రాధేశ్యామ్ ఇలా వేలు వేలు పెట్టి ఇలా ఇచ్చేయడం నేను ఫ్రెండ్కి ఊరికి అలా తమాషా పెట్టేవాడిని. ఇలా నీవు కొంచెం కాన్సన్ట్రేట్ గా ఉండు, ఎంతసేపు కళ్ళు మూయకుండా ఉంటావు అన్నట్టు కాన్సన్ట్రేట్ గా ఉండు అన్నట్టు. అది జాతకం వైజ్ వాళ్ళు యూస్ చేస్తారు అన్నట్టు నాకు అనిపిస్తుంది. దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలో నాకు అర్థం అవ్వట్లేదు అసలు. అది రాధేశ్యామ్ ఇలా వేలు పెట్టి అనేవాడిని, నువ్వు ఎంతసేపు కాన్సన్ట్రేట్ గా ఉంటావు, కళ్ళు తెరిచి అలాగే ఉండు, ఎక్కువ రియాక్ట్ అవుతుందా నార్మల్ గా ఉండు అనేవాడిని. అది జాతకం వైజ్ సినిమా తీశారు ఇదేంటి అన్నట్టు నాకు షాక్ అయింది. ఇదేంటి అది నేను చిన్నప్పుడు
అంటే ఇప్పుడు వాళ్ళు మూవీస్ తీయక ముందే వాళ్ళు తీసే మూవీలో జరిగే స్టోరీస్ అన్ని మీకు ముందే అర్థమైపోతున్నది.
అది ఆ థాట్ చెప్తున్నా. ఆ థాట్ అంటే ఇది ఆ థాట్ ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నా కదా.
ఓకే.
ఇప్పుడు ఇంతకు ముందు బటర్ఫ్లై థియరీ కూడా అలాగే ముందు వచ్చింది ఆ మూవీకు ముందే, రాధేశ్యామ్ కూడా అలాగే. మళ్ళీ ఇదేది భగవంత్ కేసరి, ఎవరన్నా మామూలుగా క్యాజువల్ ఫ్రెండ్స్ మాట్లాడేటప్పుడు నా గురించి మామూలుగా నువ్వు వాళ్ళు వాళ్ళ గురించి ఏదైనా గొప్పగా చెప్పుకుంటారు, వాళ్ళు చెప్పినప్పుడు మనం ఊరుకోము కదా, ఏదైనా చెప్తాం. నీ గురించి నువ్వు చెప్పుకోవడం కాదు, వేరే వాళ్ళు చెప్పుకోవాలి అని అనేవాళ్ళు వాళ్ళు రిప్లైగా. నేను అనేవాడిని, నా గురించి నాకన్నా నేను చెడు మంచి చెడు అని గురించి నాకన్నా ఎవరికి తెలుస్తుంది, ఒకసారి మోసపోయినా కూడా తర్వాత అయినా తెలుస్తుంది నా గురించి. అంటే నా బిహేవియర్ ఎలా రియాక్ట్ అవుతున్నా అంటే దీంట్లో భగవంత్ కేసరిలో ఉంది కదా, నా గురించి ఇది ఒక విలన్కి చెప్తాడు కదా, చూసిన వాడు ఒకలా చెప్తాడు, చంపిన వాడు అయ్యో మళ్ళీ డైరెక్ట్ గా చంపిన వాడే చెబితే ఎలా ఉంటుంది స్టోరీ అన్నట్టు భగవంత్ కేసరిలో అది కూడా యూజ్ చేస్తారు. అంటే మన గురించి మనకన్నా ఎక్కువ ఎవరికి తెలుస్తుంది, అది గొప్ప కాదు. ఒకరి గురించి నా గురించి నేను చెప్పుకోవడం అది గొప్ప కాదు, నా గురించి నాకన్నా ఇంకెవరికి తెలుస్తుంది. ఇలా నాకు కొంచెం ఒక రకంగా అనిపిస్తుంది. ఇంకొకటి జాక్ రీసెంట్ గా రిలీజ్ అవుతుంది. అంతకుముందు నేను చాలా జాబ్స్ చేశా, సెట్ అవ్వలేదు. ఇది దాని స్టోరీ కూడా కొంచెం ఇదే, ఒక ఇష్టమైన జాబ్ కంటిన్యూగా అవుతున్నా. అంతకుముందు ఏది ఒక్కది కంటిన్యూ లేదు జాబ్ లో. మళ్ళీ బెంగళూరులో ఎక్కువ ఉన్నా, ఇది హైదరాబాద్ లో నేను ఇప్పుడు చేసేది చాలా ఇష్టమైన జాబ్. అది అనుకోలేదు నేను ఆ జాబ్ లో వస్తానని, కంటిన్యూ అవుతున్నా.
అలా అనిపిస్తుంది. ఇంకా కొన్ని విషయాలంటే ఇంకా కొన్ని టైటిల్స్ అంటే అవి నార్మల్‌గా అనుకోవచ్చు. కానీ ఎక్కువ సినిమాల్లో వినబడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా పేరు వీరలింగప్ప అని. హరిహర వీరమల్లు వీర అనేది, వీర ధీర శూర, మళ్ళీ వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, వీర వీర అనే నేమ్.
కన్నప్ప.
మళ్ళీ ఇంద్రాలో వీరశంకర్ రెడ్డి విలన్ నేము, మళ్ళీ అంజిలో వీరేంద్ర భాటి అన్నట్టు, మళ్ళీ ఓటులో ఇదేది ఈమె నయనతార సన్ క్యారెక్టర్, మళ్ళీ అరవింద సమేతలో వీర రాఘవ వీర అనేది. ఇలా ఇంకా చాలా చాలా నేమ్స్ వింటున్నాను. ఏవో కొన్ని మూవీస్ చూస్తున్నా, చిన్న చిన్న మూవీస్ మామూలుగా చూస్తున్నా. అందరూ చాలా ఎక్కువ వీర వీర అనే నా పేరు కూడా ఇలా షేర్ అవుతుంది కదా అంటే నాకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అంటే అదే ఏ ఆలోచనలు షేర్ అవుతున్నాయి కదా అన్నట్టు. అందుకే ఇది నా థాటు, ఇది ఒక థాట్. అందుకే అడ్వాన్స్ గా ఇది విన్నర్ అని ఎందుకు కాన్ఫిడెన్స్ చెప్పానంటే, ఇది భగవంత్ కేసరి ఇది చెప్పాను కదా, మన గురించి మనకు తెలుసు, నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది. విన్నర్ అవుతాను అనేది కాదు, ఇక్కడ మనం ఆడే గేమ్ బట్టి, అంటే మనం ఆడే గేటి ఎంత వరకు ఆడాము, సర్వైవల్. ఇప్పుడు విన్నర్ అయ్యే వాళ్ళు మొత్తం విన్నర్ అయినట్టు కాదు, ఒక వీక్ ఉన్న వాళ్ళు క్రియేట్ చేసిన ఇది బటర్ఫ్లై లాగా ఒక క్రియేట్ చేసిన ఇది ఉంటుంది కదా, అది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు కూడా బిగ్ బాస్ సీజన్ 9కి ట్రై చేస్తున్నారా ఒక కంటెస్టెంట్‌గా?
వస్తే వస్తే వెళ్తాది, అదేం నాకు పెద్ద విషయం కాదు, అది చిన్న విషయం. అంటే మనం అనుకుంటాం నాకే అని కాదు, అంటే నాకు ఇలా ఎక్కువ యూజ్ అవుతుంది. అంటే కొంచెం ఇదేది మామూలుగా సిక్స్త్ సెన్స్ సెవెంత్ సెన్స్ అంటారు మామూలుగా, నాకు ఏదో ఇన్ఫినిటీ పవర్ అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇన్ఫినిటీ పవర్ అంటే వాళ్ళకి తెలియదు ముందే, అందరికీ తెలియదు, కొంచెం లేట్ గా తెలుస్తుంది. ఇన్ఫినిటీ పవర్ అంటే ఇన్ఫినిటీ సెన్స్, ఇన్ఫినిటీ సెన్స్ అంటే ప్రాబ్లమ్స్ బాడీ మీద ఇంచ్ బై ఇంచ్ ప్రాబ్లం వస్తే అది ఇన్ఫినిటీ పవర్. అన్ని ఫోబియాలు వదిలి, అన్ని ఫోబియాలు.
మరి ఏంటి YouTube dialogues festivals season 9 winner Bigg Boss Telugu season 12 winner Kannada అని రాసింది.
ఇది dialogue festival YouTube నాది.
కన్నడేనా ఇది?
కన్నడ, కన్నడ, కన్నడ.
ఓకే.
ఇది నెక్స్ట్ 12 సీజన్.
ఇన్స్టాగ్రామ్ వీరా వీరేష్ వీరా.
ఇన్స్టాగ్రామ్ అది నాది యూట్యూబ్ ఐడి. యూట్యూబ్ ఐడి నా ఆలోచనలు నచ్చింటే అంటే ఓ సినిమాలు ఇలా తీస్తున్నారు కదా, దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి అన్నట్టు, అంటే ఎలా రియాక్ట్ అవుతున్నాయి ఇవి. సరే పోనీ వీరా అనే పేరు వదిలేయండి, అంటే ఇవి ఆలోచనలు ఇలా షేర్ అవుతున్నాయి కదా, అంటే టెలిపతి.
బిగ్ బాస్ లో మీ ఆలోచనలో బిగ్ బాస్ లో ఏమున్నాయి?
నిజంగా భయంకరంగా ఉంటాయి నిజంగా. ఇప్పుడు అడ్వాన్స్ గా ఇలా మామూలు ఎగ్జాంపుల్ సినిమాల గురించి చెప్పాం కదా, అలా అడ్వాన్స్ గా ఇలా నా వాళ్ళ సినిమా తీయక ముందే ఎక్కడో నేను ఎక్కడో ఒక ఫ్రెండ్కి చెప్పింటే ఆ ఆలోచన ఎక్కడెక్కడో షేర్ అయ్యి అలా సినిమా తీస్తున్నారేమో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. అంటే.